సార్, ఒక్క నిమిషం. సార్. ఒక్క నిమిషం అన్న, అందరికీ కొంచెం కవర్ చేసుకోండి, ప్లీజ్. भिया, हे मुंडागा भिया, तू కూడా. भिया, तू एवढी बघा भिया। राइट। राइट। भाई, एक నిమిషం भाई।
మీరు వెనక్కి రండి నా.
కొంచెం వెనక్కి రండి అందరూ, అందరినీ కవర్ చేసుకుందాము.
ఇంటర్నేషనల్ సింగర్ బిచ్చు నాయక్.
जोहार मुरली नायक। जोहार मुरली नायक।
जीव बळरो को तो रे बेटा, तातो धान घाली जना, पुकारन खादो रे बेटा, टांगे माई कांटो बंधो तो, सारो दाड़ो रोयो रे बेटा, बंदूकेर गोळी जीवे पर कुकन पड़ी रे। याडी हरदे आई कोनी ग, बापा हरदे आयो कोनी ग, लाडेरी तार भेने हरदे आई कोनी काई। ये देशे वासु जान दिनो ग मुरली, ये गोरूर नाम रोशन कीदो ग मुरली। आज याडी बापेन कुण देख रे मुरली, तार भाई बंदेन कुण बलाव रे। नौकरी कर कतो, देशे वासु लडू कोतो, नौकरी मत केन, याडी बापेन छोड़न गोतो। ये बूढ़ याडी बाप मर जना, खाटेन बाळी सकेल दे रे बेटा। ये बूढ़ याडीर हातेती खाटेन बाळेरो वेगो रे, तोन बुरेरो वेगो रे।
असी याडी मा। आज केवडी गो कोनी आपणेरो जातेरो పేదోళ్ళ కడుపులో పుట్టి, ఎర్ర బస్ ఎక్కి, చదువు నేర్చుకొని, నాన్న, నీ కడుపులో నేను ఒక్కనే పుట్టిన, ఊపిరి ఉన్నంత వరకు దేశం కోసం ఒక్క రోజైనా పోరాడుతా, నా బాడీ మీద మన భారతదేశం జెండా ఎగిరితే చాలు నాన్న అని చెప్పి నోటి మాట ఇవాళ నిజం చేసుకున్నాడు. ఇవాళ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క తెలుగు, తెలంగాణ అందరు ప్రతి ఒక్క బిడ్డలు ప్రశాంతంగా నిద్రపోతున్నామంటే దానికి మూలం ఆర్మీ. ఒక్కసారి ఆర్మీ వాళ్ళకు గట్టిగా చప్పట్లు కొట్టండి.
14 మందితో వీరమరణం పోరాడి దొంగ దెబ్బ కొట్టిన పాకిస్తాన్ని ఇవాళ ఎక్కడ పోలేదు, మురళీ నాయక్ మనతోనే ఉన్నాడు. ఎక్కడున్నా తన ఆత్మ శాంతించాలని కోరుకుంటూ, ఎల్లి పొయ్యావా మురళీ నాయకన్నా, మళ్ళెన్నాడొస్తావన్నో మనసున్న మాయన్నా, నువ్వు లేక మీ అమ్మ నేడు సిన్నబోయెనన్నా, భారతదేశం నీకై నేడు వెదుకుతున్నదన్నా, వెళ్ళి పొయ్యావా అన్నా మురళన్నా, మళ్ళెన్నాడొస్తావన్నో మా లంబడొల్ల బిడ్డవు నీవన్నా, భారతదేశం కోసము నీవు జవాను అయినావా, పాకిస్తాను కోసము నీవు తుపాకు పట్టినావా, ప్రజల గుండెలు నేడు నేడు నిద్దురపోయావా, మళ్ళీ జన్మంటూ ఉంటే నీకు మురళి నాయక పుట్టన్నా, మీ అమ్మ కడుపులో పుట్టన్నా. జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్.
अमर है, अमर है। अमर है, अमर है। अमर है, अमर है।
పేరు పేరున మా బంజారా జాతి తరఫున మీకు అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నాము. మీ ప్రేమ, మీ ఆప్యాయత, మీ పలకరింపులు ఎప్పుడు ఈ కుటుంబానికి ఇట్లాగే ఉండాలని కోరుకుంటున్నాం. వాళ్ళ అమ్మ నాన్నకు ఒకే ఒక కోరిక అని చెప్పారు. అది వింటే నిజంగా మా కొడుకు ఇవాళ దేహంగా లేకపోయినా తన ఒక స్తూపంగా ఈ ప్రపంచ దేశ పటంలో, ఈ ఆంధ్రప్రదేశ్లో, ఈ అనంతపురం గడ్డలో మా బిడ్డకు ఒక గొప్ప స్తూపము, ఆయన ఒక జ్ఞాపకంగా ఉంచాలని చెప్పి వాళ్ళ ఒక కోరిక జరగడం జరిగింది. అలాగే వాళ్ళ అమ్మా నాన్నకు ఉపాధి ఉన్నటువంటి కొడుకు బార్డర్లో ఉన్న నెల నెలకు అమ్మా ఇది నా కష్టార్జితం అని అమ్మ నాన్నకు పంపించి మీరు క్షేమంగా ఉండండి, మీకేం కావాలో నేనున్నా అని చెప్పి ధైర్యం చెప్పే కొడుకు ఈరోజు లేరు. కానీ ప్రభుత్వానికి చేతులెత్తి మొక్కుతున్నాం. ఇవాళ ప్రధానమంత్రి గారి నుండి మొదలుకొని ముఖ్యమంత్రి గారు, అయ్యా ఈ కుటుంబాన్ని ఏ రకంగా ఆదుకుంటారో ఈ బరువు బాధ్యత మీ మీదనే ఉంది. ఎందుకంటే నిన్న ముఖ్యమంత్రి గారు చంద్రబాబు సార్ మాట్లాడారు. తప్పనిసరిగా చంద్రబాబు సార్ మీద నమ్మకం ఉంది, ఈ కుటుంబానికి 100% న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా మా బంజారా జాతి అంతా కోరుతుంది. అందుకే ఒక్కసారి ఎక్కడున్నా మా అన్నను ఒక్కసారి జోహార్ మురళీ నాయక్. మరి సాయంత్రం 6 గంటలకు మరి ఇక్కడికి మురళీ నాయక్ నిజంగా తన దేహానికి ఇక్కడ రాబోతుంది. చూడ్డానికి చాలా మంది వివిధ ప్రాంతాల నుండి కదులుస్తున్నారు. కనుక ఏదైనా సరే గ్రామ ప్రజలు తప్పనిసరి అందరూ సహకరించి, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మనం సహకరించాలి, వాళ్ళు మన కోసమే ఉన్నారు కనుక అందరూ department, press media, electronic మీడియాకు అందరికీ చేతులెత్తి దండం. మరి అందరినీ ఈరోజు వాళ్ళ కుటుంబంలో ఉన్న బాధ, ఆవేదన ప్రపంచానికి అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను డాక్టర్ కళాశ్రీ భిక్షు నాయక్, నేను హైదరాబాద్ నుండి వచ్చాను. ఇవాళ చాలా గర్వంగా ఉంది. ఆ బిడ్డని చూడడానికి రాత్రి బయలుదేరితే మేము ఇక్కడ చేరుకున్నాము. అమ్మా, నీ కొడుకు ఎక్కడ లేడు, నీతోనే ఉన్నాడు. నీవు చేసే మంచిలో ఉన్నాడు, నీ నోటి మాటలో ఉన్నాడు. నీవు ఏడిస్తే నీ కొడుకు నీ కన్నీళ్ళ బొట్టల్లో ఉన్నాడు, ఆయన జారిపోతాడు. నీ కొడుకుని నీ కన్నీళ్ళ బొట్టల్లో కాపాడుకో తల్లి. నీ కొడుకు ఇంతమంది జనంలో ఉన్నాడు. యాడి, తూ రోయట్ చేయి, హాయ్ కరెట్ చేయి. वो तार घरेवाळो, तार बेटा, तूज वोरी याडी, एकीन एक तम हिम्मत, हिम्मत रेन मजा चालो याडी, काई छेनी तार बेटा रासु, तू जणीती, आज हजारों लाखों सी सारी जगतीर याडी, ओर वासु एदर देखे याडी, तार बेटा केवड़ी गो कोनी, ओर वासु मार एक दी वाते काई तार बेटा। एडी आंजनेयुलु भिया रे दे टांडेर एच कोनी, आपणेरो जाते मा एक कोबल, आपणेरो मंगली बाई भी आज ओर परबाती मालेमी सामती हैदराबादेती फ्लाइट पकड़ेन बेंगलुरुन जान ओतेती आज आते भिया हमार टांडे मा आज मार नाम मंगली कन केताणी सारी जगतीन कूकन सको। देशम प्रपंच देशमे मा आज मुरली नाम अवड़ा नाम कमावे भिया। असो बेटान देखो कन केताणी परबातीती उठन आवी कन केताणी बाई आपणे मुरली, आपणेरो मंगली बाई आताणी उंदर याडी बापेन आज हिम्मत then by भी डगरगी। निजंगा मतलब कोई मंगली बाई तरह तो आवणो प्लीज। सदु सिकन एकलो बेटा कुणसको टीचर नौकरी को पेटे ढई रसो देर बेटा कन केले। या म जवान ऊंचू, म मिलिटरी मा जाऊंचू कन केताणी पेना ये टांडेरो नाम केनी मालम वेतो को, मालम वेतो कोनी को पचन। आज भारत देशम प्रपंच चरित्र मा ये टांडेर नाम मुरली नायकेर टांडो का नाम पड़गो। कती रतो वोर आत्मा शांति चुनो कन केताणी जोहार मुरली नायक। जोहार मुरली नायक। वाडू वाडू झाडू झाडू धुंडिया ये बेटा तोन, काश्मीरेर गटला माई बंदूक लेन हुबो काई। याडी बापेन छोड़न गोची रे मुरली बेटा, वीडियो कॉल मा वाते कीदो रे, याडीन काई खबर केगो रे, ए मुरली बेटा बापेन काई खबर केगो रे। वाडू वाडू झाडू झाडू धुंडिया ये मुरली तोन, पुट्टपर्ती बाबा कन जान बेटो छी काई, कुणस गाली मोटर मारो रे, ए मुरली तू घरेन कन्ना पूछस रे। वाडू वाडू कते रे कोरे गोरे गोळा वेगे, मुरली कत छ कन गामेन धुंडना रे, भारत देशेरो झंडा माई रे, ए मुरली बेटा झंडा वेन झूलरो छी गे, अज्जको जन्मा तोन रतो रे, ए मुरली बेटा, ए याडीर वासु उठन आनी रे, ए याडीर वासु उठन आनी रे। जोहार मुरली नायक, जोहार मुरली नायक।